అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. కోపగించక నాపైన వివరము తెలుపుము ఈ పూట. కోపగించక నాపైన వివరము తెలుపుము ఈ పూట. అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. తావిన విరిసిన పువ్వులు మురిసి నీ కొలువున కొలువ కరాలుటెందుకు? మోవిని పుట్టిన మాటలు పెరిగి మనుషుల దూరము చేయుటెందుకు? మంచిని చేస్తే మాటలెందుకయ్యా? వాంఛన నీడల చెలగాటం ఎందుకయ్య స్వామి, ఎందుకయ్య స్వామి? అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. మనుషులు ఒకటేనని అంటావు, అంతే ఎరుగని అంతరాలు సృష్టిస్తావు. మనిషికి మనిషికి సరిపోలని అగాధాలు కల్పిస్తావు. మంచిని చేతగాని తనమని వంచన పంచన నిలబెడతావు. ఎంచి చూడగా తరచి వేడగా మంచికి గెలుపని అంటావు. అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. పడగల నీవు శయనిస్తావు, బాధలో మమ్ము పడదోస్తావు. సిరిసతి సేవల మురిసే నీవు మాచే సంపద పరుగులు తీస్తావు. అంతా నీవే అంటావు, అంతే దొరకక దాగుంటావు. అంతా నీవే అంటావు, అంతే దొరకక దాగుంటావు. వింతాటలతో ఆడిస్తావు, మము వింతాటలతో ఆడిస్తావు. అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ, కోపగించక నాపైన వివరము తెలుపుము ఈ పూట. అడిగెదనయ్యా ఒక మాట ఓ ఏడు కొండల వెంకటరమణ. ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి, నందగోపాల నిన్నే నమ్మినామయ్యా. ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి, నందగోపాల నిన్నే నమ్మినామయ్యా. ఏడు కొండల మా స్వామి. దేవదేవ కావగరావా తిరుమలేశ గోవిందా, దిక్కు నీవే కాపాడుమయా దీనరక్ష గోవిందా. దేవదేవ కావగరావా తిరుమలేశ గోవిందా, దిక్కు నీవే కాపాడుమయా దీనరక్ష గోవిందా. అర్జున సారథి గోవింద అహల్య వరద గోవింద, అర్జున సారథి గోవింద అహల్య వరద గోవింద, నంద గోపాల నిన్నే నమ్మినామయ్యా. ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి, నంద గోపాల నిన్నే నమ్మినామయ్యా. ఏడు కొండల మా స్వామి. నీ మహిమ కానగలేము నీలవర్ణ గోవిందా, నిన్ను పొగడలేమయ్యా నీరజాక్ష గోవిందా. నీ మహిమ కానగలేము నీలవర్ణ గోవిందా, నిన్ను పొగడలేమయ్యా నీరజాక్ష గోవిందా. వేణునాద గోవింద వెంకటరమణ గోవింద, వేణునాద గోవింద వెంకటరమణ గోవింద, రాధా గోపాల కృష్ణ జాలే మేలయ్యా. ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి, నంద గోపాల నిన్నే నమ్మినామయ్యా. ఏడు కొండల మా స్వామి. శ్రీనివాస నిన్నే నమ్మి పూజ చేసినామయ్యా, కనికరముతో దేవా కరుణ చూపరావయ్యా. శ్రీనివాస నిన్నే నమ్మి పూజ చేసినామయ్యా, కనికరముతో దేవా కరుణ చూపరావయ్యా. కొండా శిఖరము దిగవయ్యా కోరికలన్నీ తీర్చయ్యా, కొండా శిఖరము దిగవయ్యా కోరికలన్నీ తీర్చయ్యా. దీనా జనులాను బ్రోవ వేగమే రావయ్యా, ఏడు కొండల మా స్వామి మాపై జాలి రాదేమి. నందగోపాల నిన్నే నమ్మినామయ్యా, ఏడు కొండల మా స్వామి. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు, ఆర్తులగాచేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు, ఆర్తులగాచేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు. కలిబాధ తొలగించి మోక్షాన్ని కలిగింప కలియుగాన వెలసిన దివ్య పురుషుడు. కలిబాధ తొలగించి మోక్షాన్ని కలిగింప కలియుగాన వెలసిన దివ్య పురుషుడు. శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు, శ్రీమంతుడు శ్రీపతి శ్రీనివాసుడు. తిరుమలలో కొలువైన దేవాది దేవుడు, తిరుమలలో కొలువైన దేవాది దేవుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు. అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు, అలమేలు మంగమ్మ ప్రాణనాథుడు. అరచేత వైకుంఠము చూపు పద్మనాభుడు, అలమేలు మంగమ్మ ప్రాణనాథుడు. ఆనంద నిలయానాద్యాంతరహితుడు, ఆనంద నిలయానాద్యాంతరహితుడు. అలవోకగా వరముల కురిపించే గోవిందుడు, అలవోకగా వరముల కురిపించే గోవిందుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు. ఆపద మొక్కులవాడు ఆది దేవుడు, ఆర్తులగా చేవాడు శ్రీ వెంకటేశుడు, ఆపద మొక్కులవాడు ఆదిదేవుడు. రామ రమణ నీకు కర్పూర హారతి, రాధా మనోహర రమ్యహారతి. రామ రమణ నీకు హార్దిక హారతి, రాధా మనోహర రమ్యహారతి. రామ రమణ నీకు కర్పూర హారతి. ఆద్యుడవు వేద్యుడవు హృదయుడవు నీవే, ఆర్దించిన నన్ను ఆదుకొనగరావే. ఆద్యుడవు వేద్యుడవు హృదయుడవు నీవే, ఆర్దించిన నన్ను ఆదుకొనగరావే. బ్రోవావేళ మమ్ము ప్రేమతో, బ్రోవావేళ మమ్ము ప్రేమతో, బ్రోచి కరుణించు శ్రీకరా. రామ రమణ నీకు కర్పూర హారతి, రాధా మనోహర రమ్యహారతి. రామ రమణ నీకు కర్పూర హారతి. అయోధ్యాపురమును అలరించిన వాడా, ఆదిదేవుడవు ఆదుకో స్వామి. అయోధ్యాపురమును అలరించిన వాడా, ఆదిదేవుడవు ఆదుకో స్వామి. ఏడు కొండలలో వెలసిన స్వామివి, ఏడు కొండలలో వెలసిన స్వామివి, నీవే ఆదుకొందువని హారతిత్తు రామా. హరివి నీవే శ్రీహరివి నీవే, హారతి గైకొని కరుణ చూపరా. హరివి నీవే శ్రీహరివి నీవే.
హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస, హారతి గై కొనుమా. హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస, హారతి గై కొనుమా.
శంఖచక్రధారివై మూడు నామాలతో, శంఖచక్రధారివై మూడు నామాలతో ఇలా వెలసిన దేవా శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా, హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా. వామభాగమునందు శ్రీ మహాలక్ష్మితో, వామభాగమునందు శ్రీ మహాలక్ష్మితో స్థిరముగ కొలువైన శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా, హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా. కరుణత మమ్మేలు కరుణాసాగర, కరుణత మమ్మేలు కరుణాసాగర వైకుంఠపురవాస శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా, హారతి గై కొనుమా శ్రీ శ్రీనివాస హారతి గై కొనుమా.
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. గోవింద మంగళం జనార్దన మంగళం పద్మావతి ప్రియవరాయ వెంకటేశ మంగళం. నారాయణ మంగళం వాసుదేవ మంగళం సిరివరముల కురియజేయు వెంకటేశ మంగళం. పద్మనాభ మంగళం చక్రపాణి మంగళం అలివేలు మంగనాథ వెంకటేశ మంగళం. దామోదర మంగళం దయాసింధు మంగళం నాంచారి హృదయవాస వెంకటేశ మంగళం. దశవేష మంగళం ధరాపతి మంగళం కలియుగాన కల్మషహర వెంకటేశ మంగళం.
మంగళం నిత్యానంద మంగళం తులసిదాస కలవిలాస వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. తిరుమల శ్రీరామ రమణ వెంకటేశ మంగళం. వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరముపై మా కలియుగ దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. కలియుగములో బాధలు బాపగా తిరుమలగిరిపై వెలసిన దేవా. కలియుగములో బాధలు బాపగా తిరుమలగిరిపై వెలసిన దేవా. వెంకటరమణుడవే మా సంకటహరణుడవే. వెంకటరమణుడవే మా సంకటహరణుడవే. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. అలువేలు మంగకు హృదయేశుడవై పద్మావతికి ప్రియనాథుడవై. అలువేలు మంగకు హృదయేశుడవై పద్మావతికి ప్రియనాథుడవై. పచ్చతోరణముతో నిత్య కళ్యాణం పచ్చతోరణముతో నిత్య కళ్యాణం. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటరమణ జయ శ్రీమన్నారాయణ. ఆపద మొక్కులు గైకొనువాడ అడుగడుగున దండాలవాడ. ఆపద కొలుగై కొనువాడ అడుగడుగున దండాలవాడ. వడ్డీ కాసులనే నీ కర్పింతుము దేవా, వడ్డీ కాసులనే నీ కర్పింతుము దేవా. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. ముప్పది వేలు పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడా, ముప్పది వేలు పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడా. జో అచ్యుతానంద హరి జో జో ముకుంద, జో అచ్యుతానంద హరి జో జో ముకుంద. జయ జయ గోవింద జయ శ్రీ హరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ.